శ్రీచక్ర సహిత బ్రహ్మసూత్ర శివలింగం పదకొండో శతాబ్దం నాటి చరిత్ర కలిగిన శివలింగం.
స్వామివారు ప్రత్యక్షంగా ఇక్కడ సర్పరూపంలో తిరుగుతూ ఉంటారు. ఇక్కడ ఆలయాన్ని సంరక్ష సంరక్షిస్తూ ఆ సర్పం అనేది తిరుగుతూ ఉంటుంది.
ఏలూరు నుండి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న దోసపాడు అనే గ్రామంలో ఈ ఆలయం ఆవిర్భవించడం అనేది జరిగింది. ఈ ఊరిలో అన్యమత విశ్వాసం అనేది పెరగడం మూలంగా ఈ గుడికి జనాదరణ అనేది తగ్గింది. చరిత్ర చెప్తా ఉన్న కొద్దీ ఇంకా తవ్వుతానే ఉండాల్సి వస్తుంది. అయ్యే పురావస్తు శాస్త్రం అదే పురావస్తువులో త్రవ్వకాల్లో పడినట్టు చిన్న చిన్నవన్నీ ఒక పెద్ద మహానగరం పడేటట్టుంది ఇక్కడ. ఇప్పుడు
శ్రీ శ్రీ కామద కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవాలయం దోసపాడు గ్రామంలో స్వామివారి పదకొండవ శతాబ్దంలో రాజరాజేశ్వరి యొక్క కాలంలో ఈ యొక్క ఆలయం అనేది శిథిలావస్థలో భూమిలో ఉంది. ఈ ఆలయాన్ని పున పాటిమట్టి కోసం తవ్వినప్పుడు స్వామివారి యొక్క లింగం అనేది బయటకు ఉద్భవించింది. దాన్ని పంతొమ్మిది వందల తొంభై ఏడులో మూడోసారిగా కింద నుంచి తీసిన దగ్గర నుంచి మూడో మూడోసారి ఆలయాన్ని ప్రతిష్టా కార్యక్రమం గావించారు. స్వామివారు శ్రీచక్రం మీద బ్రహ్మసూత్రం కలిగినటువంటి లింగం. ఈ లింగం బ్రహ్మసూత్రం కలగడంతో బ్రహ్మసూత్రము అనేది పూర్వజన్మ సుకృతం ఉన్న ఉంటే కానీ ఈ ఆలయంలోకి మనం అడుగు పెట్టలేము. ఈ ఆలయంలో స్వామివారి యొక్క కృప ఉంటేనే ఈ ఆలయానికి రాగలుగుతాము. ఈ ఆలయం స్వామివారి యొక్క బ్రహ్మసూత్రము అంటే పదకొండు రకాలైనటువంటి బ్రహ్మసూత్రములో ఈ యొక్క సూత్రం ఒకటి. ఇక్కడ స్వామివారు అమ్మవారు ఇద్దరు కూడా కలయికే అనుకోవాలి. శివశక్తి.
భక్తులు ఎవరైనా సరే ఈ ఆలయాన్ని సందర్శించాలన్నా, ఇక్కడికి రావాలన్నా, తదితర సమాచారం గురించి తెలుసుకోవాలన్నా కింద డిస్క్రిప్షన్లో మీకు ఫోన్ నెంబర్ అనేది ఇస్తానండి. కాల్ చేసి సమాచారం అనేది తెలుసుకోవచ్చు. గంగాధరా శివ గంగాధరా హర హర భోలే సదా శివ.
అభిషేకం చేసుకుని పదకొండు సోమవారములు ఎవరైనా కూడా కామ్యం అంటే కోరిక ఎవరికైనా ఏదైనా ఉంటే, తీరనిది ఏదైనా ఉంటే ఇక్కడికి వచ్చి స్వామివారి యొక్క అభిషేకం పదకొండు సోమవారములు కనుక అభిషేకం చేసుకుంటే గనక స్వామివారి యొక్క కృప వల్ల వాళ్ళకి ఆ కోరికలు నెరవేరిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే ఈ స్వామివారి యొక్క స్వామివారు ప్రత్యక్షంగా ఇక్కడ సర్పరూపంలో తిరుగుతూ ఉంటారు. ఇక్కడ ఆలయాన్ని సంరక్ష సంరక్షిస్తూ ఆ సర్పం అనేది తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ స్వామివారిని ఒకసారి అర్చించిన తర్వాత కాళిదాస అష్టకంలో ఒక అష్టకం కానీ, లేదా సంగీతం కానీ, లేదా మనకి అంటే బ్రహ్మసూత్రం కలిగిన లింగాల గురించి చెప్తున్నాను. దాంట్లో స్వామివారి బ్రహ్మసూత్రం కాబట్టి ఆ తర్వాత మన దగ్గర సంగీతం లేదు అంటే కనుక జపం కానీ, ఆ జపం కూడా లేకపోతే మన దగ్గర ధనం ఉంది అంటే కనుక వంద రూపాయలు పక్కన దేవాలయంలో ఖర్చు పెడితే ఈ దేవాలయంలో వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టాలి. ఫలితం కూడా అలాగే ఉంటుంది. ఆ తర్వాత అది కూడా ధనం కూడా లేకపోతే ఆలయాన్ని పరిశుభ్రం చేయటం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉండాలి. ఈ ఆలయ యొక్క ఈ ఆలయం యొక్క విశిష్టత అదే. ఆ తర్వాత స్వామివారి యొక్క చరిత్రని నలుగురికి కూడా తెలియజేయటం కూడా, ఆయన యొక్క చరిత్రని, ఆ ముందర జరిగినటువంటి విషయాలు చాలామందికి అనుకున్నటువంటి సంతానాన్ని సంతానము, వివాహం కాని వాళ్ళ వివాహం, ఉద్యోగం కావాల్సిన వాళ్ళ ఉద్యోగం, రకరకాలైనటువంటి వాళ్ళ కామ్యాలు కూడా నెరవేరిన వాళ్ళు చాలామంది ఇక్కడ పదకొండు సోమవారాలు చేసుకుని సాధించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ యొక్క స్వామివారి యొక్క కృపకు అందరూ కూడా పాత్రలు కావాలని మరి మరి ఆలయం తరపున ధర్మకర్త గారి యొక్క కోరిక మేరకు ఈ వీడియో చేయడం జరుగుతుంది.